హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం 4 కిలోమీటర్ డిస్టెన్స్లో, అదేవిధంగా సాగర్ హైవే నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, గుర్రంగూడలోని బస్ తిరిగే మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో కార్నర్ బిటు లిఫ్ట్ ప్రొవిజన్తోని 133 గజాల ఇల్లు, నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ బిట్టు రెండు కూడా 30 ఫీట్ల రోడ్లే, లిఫ్ట్ ప్రొవిజన్తోని బెస్ట్ కన్స్ట్రక్షన్తో మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, ఇల్లు రేటు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే కేవలం 72 లక్షల రూపాయలు మాత్రమే. ఈ ఏరియాలో ఇన్ని రకాల ఫెసిలిటీతోని మినిమం 80 నుంచి 82 లక్షలు ఉంటుంది. ఇది 72 లక్షలు చెప్పడం గల కారణం ఏంటంటే, మనకు ఇల్లు వెనకాల కొంచెం దూరంలో మనకు గ్రేవ్యార్డ్ ఉంటుంది. ఆ గ్రేవ్యార్డ్ కూడా ఇప్పుడు వర్కింగ్లో లేదు, ఎప్పుడో పురాతనమైంది గ్రేవ్యార్డు. అది దృష్టిలో ఉంచుకొని ఇది రేటు తక్కువ పెట్టడం జరిగింది. ఈ రేటు కూడా మీకు ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఫ్రెండ్స్, ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ పైన ఓనర్ నంబర్ ఇస్తున్నాను. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ ఉండవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అద్భుతంగా ఇదే విధంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు స్క్రీన్ పైన కిందిస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఇల్లు ఎక్కడుంది పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఇల్లు యొక్క వివరాలకు వెళ్ళే ముందు ఏదైతే మీరు ఇల్లుకు మనకు అతి దగ్గరలో రోడ్డు చూస్తున్నారో ఆ రోడ్డు వచ్చేసి మనకు గుర్రంగూడ టు బడంగ్పేట వెళ్ళే బస్ తిరిగే రోడ్డు నుంచి కేవలం 60 మీటర్ డిస్టెన్స్, అంటే వాకబుల్ డిస్టెన్స్లో మనం ఇల్లు వరకు చేరుకోవచ్చు. ఇల్లు యొక్క ఎగ్జాక్ట్లీ లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇల్లు వచ్చేసి మనకు గుర్రంగూడలోని శ్రీనివాసపురంలో ఉంటుంది. అన్ని ఇండ్ల మధ్యలో ఎక్సలెంట్ లొకేషన్లో చాలా బాగుంటుంది. ఇక మనం చుట్టుపక్కల మనం రోడ్డు కనెక్టివిటీ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే సాగర్ హైవే నుంచి కేవలం 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో చేరుకోవచ్చు. ఎల్బీ నగర్ మెట్రో నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి మనకు 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇటు వచ్చేసి మనకు ORR exit number 12 నుంచి మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి రోడ్డు కనెక్టివిటీ చాలా బాగుంటుంది. ఇల్లు గురించి మనం మాట్లాడుకున్నట్టయితే 133 గజాలలో నార్త్ అండ్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. రెండు కూడా మనకు 30 ఫీట్ల రోడ్లే, డ్రైనేజు, కృష్ణ వాటర్ సకల సౌకర్యాలు వచ్చేసినాయి. ఇల్లు డైమెన్షన్ చూసుకుంటే మనకు 13 to 40, ఈ డైమెన్షన్ చాలా అరుదుగా దొరుకుతాయి. ఈ డైమెన్షన్స్ మనకు 1165 స్క్వేర్ ఫీట్లో లిఫ్ట్ ప్రొవిజన్తో 2 BHK portion G+1 పర్మిషన్తోని west and north కార్నర్లో రెండు కూడా 30 ఫీట్ల రోడ్లే అద్భుతంగా కట్టడం జరిగింది. ఇల్లు లోపల ఉందో చూద్దాం. వెస్ట్ ఫేస్ సింహద్వారం చేత లోపలికి ఎంటర్ అవుతున్నాను. ఈ టోటల్ వచ్చేసి మనకు 2 BHK portion 1165 square ఫీట్లో కట్టడం జరిగింది. 30 x 40 డైమెన్షన్తో కార్నర్ బిట్టు అద్భుతంగా ఉంటుంది ఇల్లు. ఇప్పుడు మనం హాల్లోనూ చూసుకుంటే విశాలమైన ఎక్సలెంట్ మంచి హాలు. ఫ్లోరింగ్ వచ్చేసి మనకు 2x4 మంచి ఎక్సలెంట్ మంచి టైల్స్ అయితే మనకు అందంగా ఇవ్వడం జరిగింది. ఇటు చూసుకుంటే మనకు విండో చూసుకుంటే ఎంత పెద్దగా ఉందో, UPVC window with grills ఇవ్వడమే కాకుండా మంచి గ్రానైట్తో కూడా అందంగా చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇటు వచ్చేసి మనకు టీవీ యూనిట్ చూసుకుంటే టీవీ యూనిట్ కూడా మంచి అందంగా ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ మంచి డిజైన్లతోని టోటల్ వర్క్ మీకు చిన్న చిన్న వర్క్స్ ఉంటే కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇటు చూసుకున్నట్లయితే మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇటు చిల్డ్రన్ బెడ్రూమ్, రెండింటికి మధ్యలో ఇటు కామన్ బాత్రూమ్ ఉంది. కామన్ బాత్రూమ్ కూడా ఎంత విశాలంగా ఉందో చూసుకోండి. మంచి ఫేషియస్ ఉంది, మంచి ఫ్లోరింగ్తోని, ఇండియన్ కల్చర్తోని అందమైన మంచి టైల్స్ వాడి వెంటిలేటర్ పరంగా మనకి వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటు చూసుకున్నట్లయితే ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఎంత ఫేషియస్ ఉందో చూసుకోండి. మనకు దీనికి వాడిన డోర్స్ కానీ మంచి క్వాలిటీ గల హార్డ్వేర్ కూడా వాడడం జరిగింది. దీని డైమెన్షన్ వచ్చేసి మనకు 10 x 12.5 డైమెన్షన్తో ఈజీగా కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా పడుతుంది. టోటల్ ఫ్లోరింగ్ వచ్చేసి మనకు 2x4 మంచి టైల్స్ ఇవ్వడం జరిగింది. మీరు భవిష్యత్తులో కబడ్డీ చేసుకున్నా కానీ సరిపడిన సెల్ఫ్లతోని, మంచి ఫాల్ సీలింగ్, మంచి డిజైన్లతోని మనకి ఇందులో కూడా ఒక వాల్ కూడా హైలైట్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పరంగా ఒక పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగింది. చూసుకోండి, విండో కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. చూసుకోండి, బాత్రూమ్ కూడా మంచిగా పొడవుగా మంచిగా ఫేషియస్ వచ్చింది. ఇందులో మంచి ఫ్లోరింగ్తోని మంచి అందమైన టైల్స్తోని ప్రతి ఒక్కటి క్వాలిటీకి ఇవ్వడం జరిగింది. దీంట్లో వాడబడే నల్లాలు కానీ కుండీలు కానీ ప్రతి ఒక్కటి క్వాలిటీకి ఇవ్వడం జరుగుతుంది. ఏ పనున్నా టోటల్ కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ వర్క్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మనం ఇప్పుడు చిన్న బెడ్రూమ్లో, చిన్న బెడ్రూమ్ డైమెన్షన్స్ కూడా మనకు 9 x 12.5 డైమెన్షన్స్లో చాలా అద్భుతమైన మంచి మంచి రూమ్ సైజులు ఇవి. ఇందులో ఈజీగా 2 దివాన్లు వేసుకొని ఇద్దరు పిల్లలు ఉండే విధంగా మంచిగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. మంచి ఫ్లోరింగ్తోని, ఇందులో కూడా వెంటిలేషన్ పరంగా ఒక మంచి విండోతోని, సరిపడని సెల్ఫ్లతోని చూసుకోండి, మంచి లైట్ కలర్లో వాడడం జరిగింది. ఇందులో కూడా మనకు వాల్ కూడా హైలైట్ చేయడం జరిగింది. చూసుకోండి, పైన ఫాల్స్ కూడా మంచి డిజైన్లతోని ప్రతి ఒక్కటి క్వాలిటీగా ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్, మనకు వచ్చి మనకు కామన్ బాత్రూమ్, ఇటు వచ్చి మనకు టీవీ పాయింట్, విశాలమైన హాలు. మీరు భవిష్యత్తులో ఇటు మాత్రం పార్టేషన్ చేసుకుంటే మనకు డైనింగ్ కూడా విడదీసుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నాను. ఇటు వచ్చేసి మనకు ఇటు కూడా ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది. ఇటు వచ్చేసి మనకు ఇది పూజ గది. చూసుకోండి, మనకు ఈజీగా ఒకరు ఉండి పూజ చేసుకునే విధంగా ఒక చిన్న పూజ గది అయితే మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈజీగా ఒక ఇద్దరు ఉండి వంట చేసుకునే విధంగా మంచి బ్లాక్ ప్లాట్ఫామ్తోని మంచి అందమైన టైల్స్ వాడి ఇక్కడ కూడా వెంటిలేషన్ పరంగా ఒక విండో కూడా ఇవ్వడం జరిగింది. మనకు సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చే మనకు సౌత్ డోర్. చూసుకోండి, ఇక్కడ కూడా చిన్నగా ఏదైనా గిన్నెలు తోముకునే విధంగా మంచి వాష్ ఏరియా కట్టడం జరిగింది. చూసుకోండి, ఇల్లు చుట్టూ మంచి సెట్ బ్యాక్లతో చాలా బాగుంటుంది. అన్ని రకాల ప్రతి ఒక్కటి క్వాలిటీగా 100% వాస్తు ప్రకారంగా ప్రతి ఒక్కటి మనకి ఇవ్వడం జరిగింది. మనకు చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకు జస్ట్ అతి దగ్గరలో బి గ్రేడ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. అదే కాకుండా స్ఫూర్తి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఎంఈఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కానీ కేవలం 1.5 నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. మనకు సింహద్వారం వచ్చి మనకు వెస్ట్ ఫేస్లో ఉంటుంది. వెనుకకు వచ్చి మనకు ఈస్ట్ ఫేస్. చూసుకోండి, మనకు పెద్ద సంపు కూడా కట్టేయడం జరిగింది. 7000 కెపాసిటీ గల సంపు. ఇంత పెద్ద సంపు ఎందుకంటే ఇల్లుకు G+1 permission ఉంటుంది కాబట్టి మీకు ముందే చెప్పాను కదా లిఫ్ట్ ప్రొవిజన్ అని. ఇదే లిఫ్ట్ ప్రొవిజన్. ఇక్కడ లిఫ్ట్ ప్రొవిజన్ ఈజీగా ఇద్దరు వ్యక్తులు ఉండి పైకి కిందికి వెళ్ళే విధంగా మంచి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, మనకు ఈ గల్లీలో కూడా మంచి గ్రానైట్తోని మంచి ఫ్లోరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇటు మనకు నార్త్ రోడ్డు ఉంటుంది కాబట్టి నార్త్ రోడ్డు కూడా ఒక గేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటు చూసుకుంటే మనకి ఇది ఈశాన్యం అవుతుంది. ఈశాన్యంలో మనకు బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. పుష్కలంగా నీళ్లు ఉన్నాయి, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి మంచి నీళ్ళు అయితే ఈజీగా పడ్డాయి మనకు, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్రెండ్స్ చూశారు కదా, 2 BHK portion G+1 పర్మిషన్తోని west and north కార్నర్లో 30 x 40 డైమెన్షన్తోని మనకు రెండు రోడ్లు కూడా మనకు 30 ఫీట్ రోడ్లు. టెర్రస్ పైకి వెళ్ళి చుట్టుపక్కల లొకేషన్ చూపించుకుంటా మళ్ళొకసారి దీని రేటు గురించి మాట్లాడదాం. మనం టెర్రస్ పైకి అయితే చేరుకున్నాం. మనకు మంచి ఎక్సలెంట్ మంచి ఒక హెడ్ రూమ్ కూడా కట్టడం జరిగింది. చూసుకోండి, మనకు 30 x 40 డైమెన్షన్స్లో అద్భుతమైన మంచి కార్నర్ బిట్ మీ ముందుకు తీసుకొచ్చాను. కన్స్ట్రక్షన్ అయితే ఎలాంటి తగ్గలేదు. ఇటు చూసుకున్నైతే మనకు మొత్తం టోటల్ 8కి 8 మనకు 16 mm రాడ్లు పెట్టడం జరిగింది. ఆల్ట్రాటెక్ సిమెంట్తోని లైట్ వెయిట్ కరీంనగర్ బ్రిక్తోని కన్స్ట్రక్షన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా కట్టడం జరిగింది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఈ ఇల్లు లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉంటే పైన ఫోన్ నంబర్ ఇస్తున్నాను కాబట్టి తనకు ఫోన్ చేసినైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఫ్రెండ్స్, దీని రేట్ అయితే మీకు ముందే చెప్పడం జరిగింది, కేవలం 72 లక్షల రూపాయలు మాత్రమే. ఈ రేట్ అనేది మీకు ఫైనల్ రేట్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇక మనం బ్యాంక్ లోన్ విషయానికి వస్తే 20% మీరు క్యాష్ కట్టుకోగలిగితే ఎనీ బ్యాంకులో, ఏ బ్యాంకులో సరే మనకు 80% లోన్ అప్రూవల్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. మంచి ఛాన్స్ ప్రాపర్టీ మీ ముందు తీసుకొచ్చాను. లెఫ్ట్ ప్రొవిజన్తోని చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఇల్లు గురించి ఏ డౌట్ ఉన్నా పైన ఓనర్ నెంబర్ ఉంటుంది కాబట్టి తనకు ఫోన్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలంటే అద్భుతంగా చేసి పెడతాము. దానికి సంబంధించిన నెంబరు స్క్రీన్ పైన కిందిస్తున్నాను. ఈ విషయాన్ని గమనించగలరు. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్లు కానీ ఇటువంటి ఇల్లులు కార్నర్ బిట్టు మంచి తక్కువ ధరలు ఉన్నది చూసినట్లయితే వాళ్ళకు షేర్ చేయగలరు. మా యొక్క మనవి. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.